ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషులకి హనుమద్ అవతారం గురించి, హనుమంతుడి యొక్క అవతార విశేషాల గురించి చెప్పాడు. ఆయన ఎలా పుట్టాడు అనేది విశేషాలు చెప్పాడు. ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. తర్వాత కథల్ని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పూర్వము వృతాసురుడు మొదలైనటువంటి అనేక మంది అసురుల చేత పరాజయాన్ని పొందినటువంటి దేవతలు ప్రాణభయంతో స్వర్గాన్ని వదిలి పారిపోయారు. ఎక్కడ దాక్కోవాలో తెలియక ఈ రాక్షసులకి కనపడకుండా అనేక ప్రదేశాల్లో దాక్కుంటూ ప్రాణ సంరక్షణ చేసుకుంటూ గిలగిలలాడుతూ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించటంతో బ్రహ్మదేవుడు దేవతలతో ఈ విధంగా చెప్తారు. ఓ దేవతలారా, దేవేంద్రుణ్ణి సంహరించటం కోసమే త్వష్ట అనే ప్రజాపతి యజ్ఞగుండం నుంచి అభిచార హోమం చేసి యజ్ఞగుండం నుంచి ఈ వృతాసురుణ్ణి సృష్టించాడు. ఈ వృతాసురుణ్ణి సంహరించటానికి ఒకే ఒక మార్గం ఉంది. అదేంటంటే దధీచి అనే ఒక మహర్షి ఉన్నాడు. ఆయన చాలా గొప్ప శివభక్తుడు, శివ పూజా తత్పరుడు. ఆయన తన తపస్సు చేత తన ఎముకలని వజ్రాలతో సమానంగా ఉండేలా వరం పొందాడు. ఆయన ఎముకలు వజ్రాలే. వజ్రం ఎంత కఠినంగా ఉంటుందో ఆయన ఎముకలు కూడా అంత కఠినంగా ఉంటాయి. అటువంటి ఒక వరాన్ని పొందాడు. ఆయన గొప్ప శివభక్తుడు, అదేవిధంగా దానశీలి కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెను వెంటనే బయలుదేరి దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళి మీ బాధలు చెప్పి ఆయన్ని ప్రార్థించండి. ప్రార్థించి ఆయన ఎముకలని దానంగా తీసుకోండి. మీరు ఆ ఎముకలతో వివిధ ఆయుధాలను తయారు చేసుకుని ఆ వాటితో వృతాసురుని సంహరించండి అని చెప్పి చెప్పడంతో దేవతలంతా కూడా సంతోషించి వెను వెంటనే దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన అనేక విధాలుగా ప్రార్థిస్తారు. ఈ దేవతల యొక్క ప్రార్థనకి కరిగిపోయి వాళ్ళ కష్టాలు విని జాలిపడినటువంటి దధీచి మహర్షి వాళ్ళ కోరికని అంగీకరించి తన ఎముకల్ని దేవతలకి దానమిచ్చి ప్రాణత్యాగం చేసేస్తాడు. అంతే కదండి, మరి ఆయన ఎముకల్ని తీసుకోవాలి అంటే ప్రాణముండంగా తీసుకోలేరు కదా, కాబట్టి ప్రాణత్యాగం చేసేస్తాడు. దధీచి మహర్షి చనిపోయాడు. సరే, చనిపోయిన తర్వాత దేవతలు ఆ ఎముకలతోటి విశ్వకర్మ చేత అనేకమైన ఆయుధాలను తయారు చేయించారు. ముఖ్యంగా దధీచి మహర్షి వెన్నుముకతో వజ్రాయుధం తయారైంది. ఇంద్రుడి చేతిలో ఉండే వజ్రాయుధం దధీచి మహర్షి యొక్క వెన్నుముకతోనే తయారైంది.
సరే, ఈ విషయం తెలిసినటువంటి దధీచి మహర్షి భార్య, ఆమె పేరు సువర్చ, ఆమె చాలా బాధపడుతుంది. భర్త చనిపోయాడు, దేవతల వల్లే చనిపోయాడు అని చెప్పి ఇలా తన భర్త చావును కోరుకున్నారు దేవతలు. దేవతలు అంటే సాధారణంగా ఎవరైనా బాగుండాలి అనుకోవాలి తప్ప ఇలా చావును కోరుకున్నారు అని కోపంతో ఆమె దేవతలందరినీ కూడా మీరు పశువులుగా పుట్టండి, పశువులు అయిపోండి అని చెప్పి శపించేస్తుంది. అలా శపించేసి భర్త మీద ప్రేమతోటి ఆవిడ అనేక విధాలుగా శోకించి ఇక జీవితం మీద ఆశ లేక, భర్త లేకపోతే తాను కూడా జీవించలేను అని నిశ్చయించుకుని భర్తతో పాటు, భర్త చితితో పాటుగా తాను కూడా సహగమనం చేసేద్దామని నిశ్చయించుకుంటుంది. ఆ చితి దగ్గరికి వెళ్ళిపోయి దూకేయబోతుంది. అలా దూకేయబోతూ ఉంటే ఆమెకి ఆకాశవాణి పలుకులు వినిపిస్తాయి. ఆకాశవాణి ఈ విధంగా చెప్తుంది, అమ్మా సువర్చ, నువ్వు గొప్ప పతివ్రతవి, చక్కటి ధర్మవర్తనురాలివి, నీకు తెలిసిన విషయమే, నువ్వు కడుపుతో ఉన్నావు. కడుపుతో ఉండగా సహగమనం చేయటం అనేది న్యాయం కాదు, సరైనది కాదు, కాబట్టి ఆ ప్రయత్నాన్ని మానుకో అని ఆకాశవాణి పలుకులు ఈమెకి వినిపిస్తాయి. ఆ మాటలు విన్నటువంటి సువర్చ ఆగి, ఇక ఆమెకి జీవితేచ్ఛ లేదు కదా, కాబట్టి కడుపులో ఉన్న బిడ్డను కూడా అడ్డంగా భావించింది. వెను వెంటనే కడుపులో బిడ్డ ఉండబట్టే కదా నేను ఇప్పుడు చనిపోలేకపోతున్నాను అని అక్కడే ఉన్న ఒక పదునుగా ఉన్నటువంటి కొండరాయిని తీసుకుని కడుపు చీల్చేసుకుంటుంది. ఆ కడుపులో నుంచి ఒక పిల్లవాడు పుడతాడు, మగ పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడు కూడా దివ్య తేజస్సుతో ఉంటాడు, అచ్చంగా శివుడు లాగానే ఉంటాడు. అలా శివుడిలా ఉన్నటువంటి కుమారుణ్ణి చూసి శివుడే, సాక్షాత్ శివుడే తనకి కుమారుడుగా పుట్టాడని చాలా సంతోషించి ఆ పిల్లవాడిని ఆశీర్వదించి ముద్దులాడి దగ్గరికి తీసుకుని ఒక అశ్వత్థ వృక్షం కింద పడుకోబెట్టి తను మాత్రం వెళ్ళిపోయి ప్రాణత్యాగం చేసేస్తుంది, సహగమనం చేసేస్తుంది భర్త. అంటే కుమారుడి కోసం కూడా ఆమె ప్రాణాలతో ఉండాలని అనుకోలేదు, జీవించాలనుకోలేదు. సాక్షాత్ శివుడే కాబట్టి ఆయనకి మంచి చెడులు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి భావించి, భర్తే దైవంగా భావించి ఆమె సహగమనం చేసేస్తుంది. సరే, ఆ పిల్లవాడు అశ్వత్థ ఫలాలను తింటూ పెరిగి పెద్దవాడు అవుతాడు. సరే, ఈ పిల్లవాడు పుట్టాడు అని చెప్పి తెలుసుకున్నటువంటి విష్ణువు, బ్రహ్మ, దేవతలందరూ కూడా శివాకారంలో ఉన్న ఆ పిల్లవాడిని చూడటానికి వచ్చి ఆ చిన్న పిల్లవాడికి నమస్కరిస్తారు. వీళ్ళంతా కూడా నమస్కరించి ఆ పిల్లవాడిని స్తుతించి ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అనే నామకరణం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
సరే, ఈ పిప్పలాదుడు చక్కగా అశ్వత్థ ఫలం యొక్క పళ్ళని, అశ్వత్థ వృక్షం యొక్క ఫలాలని తింటూ పెరిగి పెద్దవాడవుతాడు, తపోదీక్షుడు అవుతాడు, చక్కటి తపస్సు చేస్తాడు. యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత అనరణ్యుడి కుమార్తె అయినటువంటి పద్మని వివాహం చేసుకుంటాడు. పద్మని వివాహం చేసుకుని అనేకమైన లీలలు ప్రదర్శిస్తూ ఉంటాడు. తన దగ్గరికి వచ్చినటువంటి భక్తులకి అనేకమైన వరాలను ఇస్తూ ఉంటాడు ఈ పిప్పలాదుడు. ఈ పిప్పలాదుడు మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైన వరం ఏంటంటే, శివభక్తులకి అంటే శివుణ్ణి పూజించే వారికి 16 సంవత్సరాల లోపు వయస్సు గల పిల్లలని శనీశ్వరుడు బాధించడు. శనీశ్వరుడు సాధారణంగా అందరినీ బాధిస్తాడు కదా, అటువంటి శనీశ్వరుడు ఇద్దరిని బాధించడు. ఒకటి 16 సంవత్సరాల లోపు చిన్న పిల్లల్ని, రెండు శివభక్తుల్ని. శివభక్తుల్ని కూడా ఈయన పీడించడు అని చెప్పి ఈ పిప్పలాదుడు మనకి వరాన్ని ఇచ్చాడు. మరి తర్వాత కథల్ని మన తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.